విద్వాన్ యజతే సమముష్మిన్ లోకైష్టా పూర్తేన గచ్చతే సమముష్మిన్ లోకైష్టా పూర్తేన గచ్చతే యన్నో నభసా పురః ఇత్యాహాగ్నిర్వై ఉపద్రష్టారమేవం శ్రోతారమనుఖ్యాతారం విద్వాన్ ఏవం విద్వాన్ యజతే సమముష్మిన్ లోకైష్టా పూర్తేన గచ్చతే యన్నో నభసా పురః ఇత్యాహాగ్నిర్వై నభసా పురోగ్నిమేవ దదాహైతన్మే గోభాగేతి సత్తన్నో నభసస్పద ఇత్యాహ వాయుర్వై నభసస్పతిర్వాయుమేవ దదాహైతన్మే గోభాగేతి దేవసప్తస్థానేత్యాహ సౌవాదిత్యో దేవస్థాన ఆదిత్యమేవ దదాహైతన్మే గోభాగేతి ఇత్యాహాగ్నిర్వై నభసా పురోగ్నిమేవ దదాహైతన్మే గోభాగేతి సప్తన్నో నభసస్పద ఇత్యాహ వాయుర్వై నభసస్పతిర్వాయుమేవ దదాహైతన్మే గోభాగేతి దేవసప్తస్థానేత్యాహ సౌవాదిత్యో దేవస్థాన ఆదిత్యమేవ దదాహైతన్మే.
ఆ మొహం మీద కొడతారు, ఎక్కడ పడితే వస్త్రాల మీద చల్లుతారు. పసుపు కుంకుమ ఏమవుతుంది? పని జ్ఞానం అవుతుంది. జ్ఞానం ఏంటి? చక్కగా అమ్మవారి పాదాల దగ్గర పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోవాలి. ఎక్కడ కొట్టాలో కొబ్బరికాయ తెలుసుకుని అక్కడ కొట్టడం, ఆ కాలనే కొట్టాలి. కాబట్టి మరి ఎంత బాధపడుతుందాం. కానీ ఏమంటుంది, అయ్యో నా పిల్లలే కదా, తెలిసి చేశాను ఏం చేశాను అనుకుంటుంది. కనుక అటువంటిది ఏదైతే చేస్తున్నామో అది అన్నీ కూడా తెలుసుకున్నటువంటి వాళ్ళమై చేయడం వల్ల భగవద్ అనుగ్రహం కలుగుతుంది. మనం రోజు కూడా ఎక్కడో చోట ఏదో ఒక దేవాలయంలో అభిషేకం జరుగుతుంది, మనం పాలు తీసుకెళ్తాం. ఆ పాలు సమర్పించడం వలన భగవంతుడు ఆగమం ఏం చెప్తుందయ్యా అంటే వైఖానసాగమం చాలా ఉత్కృష్టమైనటువంటి ఆగమం. ఆగమశాస్త్రం ఏం చెప్తుందంటే ఎవరైతే స్వామికి క్షీరం సమర్పిస్తారో వాళ్ళు వేదపారాయణ క్షీరే అథర్వవేదమావాహయామి అంటారు. కనుక క్షీరం ఎప్పుడైతే స్వామికి అభిషేకంగా సమర్పించామో అథర్వవేదం మనం చదవగలమండి. అది 12 ఏళ్ళు పడుతుందా? వేద పారాయణ నేర్చుకోవడానికి 12 ఏళ్ళు పడుతుంది. మళ్ళా అది జ్ఞాపక శక్తి అది అక్కడ ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకోవాలంటే ఇంకో 10 ఏళ్ళు పడుతుంది. ఇక మన జీవితం అందుకనే.
మనం ఎందుకు గౌరవిస్తున్నామంటే లోకం కోసం, త్యాగేదైకే అమృతత్వమానసు, లోకక్షేమం కోసం వాళ్ళందరూ కూడా పాఠశాలకు వెళ్ళి 8 సంవత్సరాలు 12 సంవత్సరాలు అక్కడే గడిపి ఇంటికి పంపించరు వాళ్ళని. మనకన్నా ఎండాకాలం సెలవులు ఉంటాయి స్కూళ్ళల్లో, అలా వాళ్ళు అక్కడే ఉండి చదువుకుంటారు కాబట్టి అలా గట్టిగా ఉంటుంది వాళ్ళు. మనకి ఒకటో క్లాస్లో జరిగింది, మూడో క్లాస్లో కూర్చున్నారు, ఏం చెప్పామా పిల్లలు అడిగింది. కానీ వాళ్ళు అలా కాదు, మొదటి రోజు ఏదైతే చెప్పామో చివరి రోజు మళ్ళా అదే అప్పచెప్పమంటే అప్పచెప్తారు. అది వేదాధ్యయనం అంటే దానికి ఉన్న విశేషమైనటువంటి శక్తి అది. కనుక అటువంటి వేదాల సారమంతా కూడా జనులు కూడా పారాయణ చేస్తే వాళ్ళకు కూడా ఆ ఫలితం లభిస్తుంది కదా అని విషయాలు అడిగితే భగవంతుడు అన్నట్టు, నాయనలారా ఇదిగో విశేష ద్రవ్యాలు ఉన్నాయి, ఆ ద్రవ్యాలు కనుక భగవంతుడికి సమర్పణ చేస్తే ఆ
జరుగు మహేశ్వరి యువతలకు వచ్చి వెనక్కి. లోపలికి.
రూపిణే నమః యజ్ఞేశాయ నమః జరామరణవర్జితాయ నమః వర్ణాశ్రమకరాయ నమః వర్ణినే నమః శత్రుజితే నమః పురుషోత్తమాయ నమః విభీషణ ప్రతిష్టాత్రే నమః పరమాత్మనే నమః పరాత్పరాయ నమః ప్రమాణభూతాయ నమః దుర్నేజ్ఞాయ నమః పూర్ణాయ నమః ఓం పురంజయాయ నమః అనంతదృష్టయే నమః ఆనందాయ నమః ధనుర్వేదాయ నమః ధనుర్ధరాయ నమః గుణాకరాయ నమః గుణశ్రేష్ఠాయ నమః సచ్చిదానంద విగ్రహాయ నమః. శ్రీ కోదండరామస్వామిన్
సింహద్ధామ విరాజతి వాక్పాకంగాయాధీయతే.
ధ్యాయామి ఆవాహయామాసనం పరికల్పయామి పుష్పాయ
గోవిందాయ నమః ఓం అగ్నయే నమః ఓం యమాయ నమః ఓం నిరతయే నమః ఓం సూర్యవర్ణాయ నమః వాయవే నమః ఓం కుబేరాయ నమః ఓం ఈశానాయ నమః ఓం అగ్నయే నమః ఓం మతవాయ నమః ఉపాసనే నమః బ్రహ్మాత్మనే నమః దేవముఖాయ నమః సప్తజిహ్వాయ నమః వైశ్వానరాయ నమః జాతవేదసే నమః.
నమః జాతవేదసే నమః సహోదరే నమః జరాత్మనే నమః వైశ్వానరాయ నమః భక్తిరాజే నమః విదస్వినే నమః అగ్నయే నమః సర్వోపచారాన్ని సమర్పయామి. బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాత్ శ్రీమదత్తుజ వేనావహ
బ్రహ్మణే నమః సోమాయ నమః. బ్రహ్మణే నమః సోమాయ నమః. బ్రహ్మణే నమః సోమాయ నమః. అర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి.
బ్రహ్మణే నమః సోమాయ నమః.
ఓం నమో నారాయణాయ. ప్రపదభిర్భూయానమనస్యమావిగా.
అంతర్గం రక్షాంతర్గాయోపహతాపత్యవహగం పాపం కర్మాపహగం పాపస్య పాపకర్మ పాపం కర్మ యోగ పాపం కర్మ ప్రత్యయేన ముఖ్యా. ఆద్యే హుదాధనమావాహయామి. జిహ్వాదివాత్రే జిహ్వాకరమావాహయామి.
మన్యస్వ.
అగమతేన మన్యస్వ.
మన్యస్వ.
ప్రసువా.
దేవావంతరాయ.
సప్తధామ.